ఒక్క రూపాయి మహాయజ్ఞము. బాబా ఆజ్ఞచే 2022లో స్థాపించబడిన ఇంటర్నేషనల్ షిరిడీ సాయి భక్త సేవా ట్రస్ట్ ISSBST తనదైన శైలిలో బాబా ఆజ్ఞలని అనుసరించి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి, అంటే ఇంటర్నేషనల్, నేషనల్ కాన్ఫరెన్స్లు, I care you, ఆరోగ్య మహాయజ్ఞము, నామ సప్తాహము, సాయి సచ్చరిత్ర పారాయణాలు, సాయి సచ్చరిత్ర ఘటనాస్థల యాత్రలు మరియు ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, పేద విద్యార్థులకు అవసరమైన ఆర్థిక సహాయాలు అందిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతోంది. ఇలాంటి మహత్ కార్యక్రమాలు నిర్వహించడానికి మీ అంటే మన సాయి భక్తుల అందరి ప్రోత్సాహము మరియు ఆర్థిక సహాయము ఎంతో అవసరము. ఇలాంటి బృహత్తర కార్యక్రమాలు నిర్వహించడానికి, వాటి ఫలితాన్ని సాయి భక్తులు అందరికీ పంచడానికి ఈ ఒక్క రూపాయి మహాయజ్ఞము అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇందుకోసం మీకు మనవి చేసుకోవడం ఏమిటంటే, మీరు ఒక్కొక్కరి చొప్పున ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపాయి బాబాగారి పేరు మీద పక్కకు పెట్టి దానిని మన ISSBSTకి నెలకు ఒకసారి గూగుల్ పే, ఫోన్పే లేదా ఏదైనా UPI ద్వారా పంపిస్తే దానిని పైన తెలియచేసిన వంటి కార్యక్రమాలు నిర్వహించడానికి ఉపయోగించబడుతుంది. ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. రోజుకు ఒక్క రూపాయి సాయి భక్తులు అందరూ చేతులు కలిపితే ఈ ISSBST సంస్థ ముందు నిలబడి సాయినాథునికి సంబంధించిన ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించి మీరు ఇచ్చిన ఒక్క రూపాయికి ఎంతో ఫలితం దక్కేలా చేస్తుంది. ఇంకొక చిన్న మనవి, ఈ కార్యక్రమం గురించి ఇతర బంధుమిత్రులకు కూడా తెలియచేసి వారిని కూడా ఇందులో భాగస్వాములుగా చేసి బాబా ప్రేమకి పాత్రులు కాగలరని మనవి చేస్తూ మీ ISSBST. Om Sairam.